రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. రైతు సోదరులు, మీ క్యాలీఫ్లవర్ పువ్వులు చిన్నగా వస్తున్నాయా? ముద్దగా తెల్లగా పెద్దగా రావట్లేదా? అయితే మీకు ఈరోజు నేను ఒక సీక్రెట్ చెప్పబోతున్నానండి. దీన్ని ఒక్కసారి చేసినా మీరు తేడా స్పష్టంగా చూస్తారు. ఈ స్ప్రేతో మొక్క రూట్ నుంచి పువ్వు వరకు ఎనర్జీ పెరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే మూడు మందులు మీరు కలిపి స్ప్రే చేయాలి. ముందుగా మ్యాక్స్ గ్రో, ఇది లీటర్ నీటికి 3 ml చొప్పున కలపాలి. ఇది మొక్క గ్రోత్ పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇంకోటి వచ్చేసి మైక్రో న్యూట్రియంట్ మిక్స్, ఇది వచ్చేసి కాల్షియం, మెగ్నీషియం, బోరాన్ ఈ మూడు ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి 2 గ్రాముల లీటర్ నీటికి కలపాలి. ఇది పువ్వు సైజు పెంచడానికి అలాగే వైట్ కలర్ రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ లేదా పల్విక్ యాసిడ్, ఇది లీటర్ నీటికి 2 ml చొప్పున కలపాలి. అలాగే ఇది ఏం చేస్తుందంటే మొక్క నేలలోని పోషకాలను గ్రహించడానికి మొక్కకు సహాయం చేస్తుంది ఈ మందు. ఇప్పుడు నేను చెప్పిన మందులు రెండుసార్లు స్ప్రే చేయడం వల్ల మొక్కలోని పుష్కలమైన పోషకాలు చేరి పువ్వు ముద్దగా తెల్లగా పెద్ద సైజులో తయారవుతుంది. పసుపు మచ్చలు ఉన్నా సరే పూత తెగుళ్ళు కూడా తగ్గిపోతాయి. మొదటి స్ప్రే తర్వాత 10 రోజులకు ఒకసారి రెండో స్ప్రే మళ్ళీ చేయాలి, ఇది మర్చిపోకండి. ఇప్పుడు చెప్పినవన్నీ నేను స్ప్రే చేసి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. నా అనుభవంతో మీరు కూడా చక్కగా స్ప్రే చేయండి. ఇలా చేయడం వల్ల మీ క్యాలీఫ్లవర్ తోట పువ్వులతో నిండిపోతుందండి. మార్కెట్లో మంచి క్వాలిటీతో మంచి రేటు పలుకుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.